ఉమ్మడి KHAMMAM జిల్లాలో ఏరీస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఏరీస్ అగ్రో లిమిటెడ్ అధికృత dealer Kinnerasani Agros private limited C E O Baburao Nallapaneni సారథ్యంలో KHAMMAM భద్రాచలం కల్లూరు సమీపంలో మిట్టపల్లిలో ఏరీస్ అగ్రో లిమిటెడ్ సంస్థ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. భారతదేశంలోనే కాక ప్రపంచంలోనే వివిధ దేశాలలో రైతులు నేస్తంలా కోట్లాది మంది రైతులకు నాణ్యమైన ఉత్పత్తులు దక్కేలా తమ సేవలు అందిస్తూ ఏరీస్ అగ్రో లిమిటెడ్ కంపెనీ తన సేవలను మరింతగా విస్తరిస్తుందని ఏరీస్ అగ్రో లిమిటెడ్ అధికృత డీలర్ KHAMMAM ఉమ్మడి జిల్లాలోని కిన్నెరసాని అగ్రో ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నల్లపనేని బాబురావు.
మా KHAMMAM జిల్లా ప్రతినిధి వనం నాగయ్య ఫేస్ టు ఫేస్.
నమస్తే, welcome to KERATAM news. సరిగ్గా యాభై ఐదేళ్ల క్రితం శ్రీ టిబి మిర్చందాని అలాగే శ్రీమతి బాలా మిర్చందాని వీళ్ళిద్దరి దంపతుల చేతుల మీదుగా నెలకొల్పబడిన సంస్థ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా భారతదేశంలోనే కాకుండా వివిధ దేశాలకు చెందినటువంటి లక్షలాది మంది ఉద్యోగుల్ని ఉపాధి కల్పిస్తూ అలాగే కోట్లాది మంది రైతుల కల్పతరుగా విలసిల్లుతున్నటువంటి ఏరిస్ కంపెనీ గురించి ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. దాదాపుగా భారతదేశంలో అత్యున్నత ప్రమాణాలతో అందరి మన్ననలను చూరగొని ఐఎస్ఓ సర్టిఫికేట్లతో పాటు భారత ప్రభుత్వం చేత అనేక ప్రశంసలు అందుకున్న ఏరిస్ కంపెనీకి సంబంధించి ఈ KHAMMAM జిల్లాకు సంబంధించి Kinnerasani Agros private limited C E O Nallapaneni Baburao గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ముఖ్యంగా మీకు శుభాకాంక్షలు.
నమస్తే అండి. Thank you.
యాభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై ఆరవ సంవత్సరంలోకి ఏరిస్ కంపెనీకి అడుగు పెడుతున్నారు. ఇదే కంపెనీలో మీరు దాదాపు నాలుగున్నర దశాబ్దాలుగా ఒక నిబద్ధతతోటి, ఒక క్రమశిక్షణతోటి మీ కుటుంబాన్ని ఇక్కడ ఉద్యోగుల్ని మీ కుటుంబ సభ్యులుగా భావిస్తూ మీరు కొనసాగిస్తున్నారు. ఈరోజు చాలా మంచి ప్రజా ఉపయోగకర కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా అన్నదానాలు అయితేమి, రైతులకి ఆత్మీయ విందు ఏర్పాటు చేశారు కొన్ని చోట్ల. ఈరోజు అసలు ఏమేం చేశారు కార్యక్రమాల సందర్భంగా?
యాక్చువల్గా మా కంపెనీ అనేది ఏరీస్ ఆగ్రో లిమిటెడ్ అనేది మీరు చెప్పినట్టుగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో డాక్టర్ టివి మిర్చందాని గారు మరియు బాలా మిర్చందాని గారి చేతుల మీదుగా ఈ సంస్థను స్థాపించడం జరిగింది. వారు నేను కూడా దాదాపుగా సెవెన్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో నేను ఏరీస్ కంపెనీలో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి కూడా ఈ కంపెనీలో వర్క్ చేస్తున్నాను. యాక్చువల్గా మేము చేరిన రోజున ఓన్లీ ఫోర్ ప్రోడక్ట్స్ ఉండేవి ఏరి అగ్రికల్చర్కి సంబంధించి. ఈ రోజున రీసెర్చ్ డెవలప్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ ఈ రోజున ఎనభై ఆరు ప్రోడక్ట్లు, ఎయిటీ సిక్స్ ప్రోడక్ట్స్ని వాళ్ళ మా మార్కెట్కి ఇవ్వటం జరిగింది రైతులకి. సో మేము అందరూ ఏంటంటే జనరల్గా ఇన్ జనరల్గా ఏం జరుగుతుందంటే బిజినెస్ చేసుకుంటారు, వెళ్ళిపోతారు, అంతేగాని రైతులకి కావాల్సిన సాయిల్ హెల్త్ కానీ సాయిల్ టెస్టింగ్ కానీ ఇవన్నీ కూడా మా కంపెనీ చేస్తుంది. దాంతోపాటుగా ఆ సాయిల్ హెల్త్ కార్డులతో హెల్త్ కార్డులు ఇస్తుంది. ఆ కార్డులు ఇచ్చి తర్వాత కూడా మేము మళ్ళీ క్రాప్ వేసిన తర్వాత కూడా మేము కంటిన్యూగా ఫాలోఅప్ చేసి ఈ రైతులకి ఏ ఏ న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ ఉంది, అది ఏది ఎక్కువ వాడుకోవాలి, ఏది తక్కువ వాడుకోవాలి అనేది కూడా మేము రైతులు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇన్ జనరల్గా మన దేశంలో నత్రజని, భాస్వరం, పొటాషియం ఎక్కువగా వాడుతూ ఉంటారు. కానీ మా కంపెనీ ముందు చూపుతోటి దాదాపుగా యాభై యాభై సంవత్సరాలు, అంటే ఒక ఐదు సంవత్సరాలు దాదాపుగా వెటర్నరీలో ఉంది, తర్వాత అగ్రికల్చర్కి వచ్చేసేసింది. ఈ యాభై సంవత్సరాల నుంచి కూడా మేము ఆ రోజే మా కంపెనీ మేనేజ్మెంట్ ఆ రోజునే గుర్తించింది, నత్రజని, భాస్వరం, పొటాషియం కాకుండా మిగతా సూక్ష్మ పోషకాలు కూడా మొక్కకు చాలా అవసరం, తక్కువ మోతాదులో అయినా కూడా వాటి ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ ఉన్నది అని గ్రహించి అప్పటి నుంచే మా కంపెనీ ఈ మైక్రోన్యూట్రియంట్ సూక్ష్మ పోషకాలని అభివృద్ధిలోకి తీసుకురావటం, తర్వాత ప్రజలకి తెలియపరచడం, వీటి అవసరం ఉంది, ఎంతో అవసరం ఉంది, మనం ఎన్పికేలు ఎంత ఎన్ని బస్తాలు వేసినప్పటికి కూడా ఈ బ్యాలెన్స్, న్యూట్రిషన్ బ్యాలెన్స్ లేకపోయినట్టయితే మనం దిగుబడిని పొందలేము. మనం వేసిన ఎన్పికేలు కూడా పూర్తిగా మొక్క తీసుకోకుండా భూమిలో వేస్ట్గా అయిపోతుంది. దానివల్ల నేల కూడా కెమికల్ ఎక్కువ ఉండటం వల్ల, భూమిలో కెమికల్ ఎక్కువ ఉండటం వల్ల కూడా పాడైపోయే అవకాశం ఉంది. సో దాన్ని దృష్టి పెట్టుకుని మేము అప్పటి నుంచి కూడా ఈ మిగతా న్యూట్రియంట్స్ కూడా తప్పనిసరిగా తగు మోతాదులో వాడాలి అని మేము మొట్టమొదటి చెప్పుకుంటూ వస్తున్నాం. అదే ఈ రోజున ఇవాళ గవర్నమెంట్స్ అన్నీ కూడా బా సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్స్ కూడా ఇవాళ సబ్సిడీ ఇచ్చి ఈ సూక్ష్మ పోషకాలను తప్పనిసరిగా వాడాలి. ఈ వాడకపోయినట్టయితే మనకి దిగుబడులు తక్కువ వస్తాయి, తర్వాత ఆ వచ్చే ప్రొడ్యూస్ కూడా నాణ్యమైనది రాదు. దానివల్ల ఏంటంటే అది తిన్న ఆహారం తిన్న ఆ ప్రొడ్యూస్ తిన్న మానవాళికి కూడా సరైన స్ట్రెంగ్త్ ఉండదు. ఈ ఏంటి ఇది సూక్ష్మ పోష పోషకాలు అనేది మన మానవాళికి కూడా కావాలి, మానవ శరీరానికి కూడా కావాలి. సో దాని అది లేనట్టయితే మనం ఈ సూక్ష్మ పోషకాలు వాడకుండా మామూలుగా ఎన్పీకేలతో వాడిన ప్రొడ్యూస్ తిన్నట్టయితే మనకి కూడా అంత స్ట్రెంగ్త్ ఉండదు, డిసీజ్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. అందువల్ల ఏంటంటే ఈ న్యూట్రియంట్స్ వాడటం వల్ల మనం క్రాప్ని మంచిగా ఈల్డ్ తీసుకోగలుగుతున్నాం, క్వాలిటీలో తీసుకోగలుగుతున్నాం, ప్లస్ మానవాళికి కూడా చాలా మనం హెల్ప్ చేయగలుగుతున్నాం. ఈ వెనక ఇవన్నీ కనుక మనం ఈ ప్లాంట్లలో కనుక మనం ఈ న్యూట్రియంట్స్ అని కనుక ఇచ్చి సఫిషియెంట్గా ఇచ్చినట్టయితే ఆ వచ్చే ప్రొడ్యూస్ కూడా మంచిగా వస్తుంది, ఏ డెఫిషియన్సీ లేకుండా వస్తుంది. ఉదాహరణకు జింక్ డెఫిషియన్సీ ఉంటే ఈ షుగర్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. సో ఇలా zinc, iron, manganese, magnesium, boron ఇవన్నీ కూడా మొక్కకి అవసరం. అదే అట్ the same time మానవాళికి కూడా అవసరమే. సో అందువల్ల మేము ముందుగా గ్రహించి, మా కంపెనీ యాజమాన్యం ముందుగానే గ్రహించి యాభై ఐదు సంవత్సరాల క్రితమే గ్రహించి ఈ విధంగా మేము చేసుకుంటూ వస్తున్నాము. ఇది చేసుకుంటూ వస్తూ ఇట్లా ఒకటి one by one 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 by develop చేసుకుంటూ ఇవాళ ఎయిటీ సిక్స్ ప్రోడక్ట్స్కి రావడం జరిగింది. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మార్కెట్లో మంచి రైతుల దగ్గర మంచి మన్నన పొందినాయి. మా బ్రాండే క్వాలిటీ, ఎరీస్ అంటేనే క్వాలిటీ. మార్కెట్లో అందరికి కూడా ఎరీస్ అంటే క్వాలిటీ అనేది అది అలా ఎస్టాబ్లిష్ అయిపోయింది. అందుకని మీ ప్రోడక్ట్ నమ్మకం, మాకు ఏ ఇబ్బంది లేదు, మేము తీసుకుంటాం వాడతాం అనేది రైతుల్లో కానీ డీలర్లలో కానీ ఆ ఉద్దేశం ఉంది. సో మేము ఈ విధంగా బిజినెస్ చేసుకోవటమే కాకుండా రైతులకు సేవ ఎట్లా చేయాలి, రైతులను ఎట్లా మోటివేట్ చేయాలి అనే ఆలోచనతోటి సమ్మర్లోనే మేము సాయిల్ ఎనాలిసిస్కి సాయిల్ శాంపిల్స్ తీస్తాము. ఆ ఎనాలిసిస్ అక్కడే రైతు దగ్గరే, రైతు ఇంట్లోనే, రైతు ఇంటి దగ్గరే ఆ ఊళ్ళో ఉన్న పది మంది రైతుల దగ్గర శాంపిల్స్ ఇచ్చినట్టే పది మందిని పిలిచి అక్కడే వాళ్ళ ఎదురుగానే శాంపిల్స్ రిజల్ట్ కూడా చూపించి వారికి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఆ సాయిల్ హెల్త్ కార్డు కూడా వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. దాని ప్రకారం వాళ్ళు ఇది మన భూమిలో ఏది లోపం ఉంది, ఏది ఎక్కువ ఉంది, ఏది తక్కువ వేసుకోవాలి, ఏది ఎక్కువ వాడాలి అనేది కూడా వాళ్ళకి అర్థమైపోతుంది. దానివల్ల ఏంటంటే మనకి ఫర్టిలైజర్ ఖర్చు కూడా తగ్గిపోతుంది. ఫర్టిలైజర్ ఖర్చు కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే ఎక్కువ దాన్ని మనం ఎక్కువగా భాస్వరం ఎక్కువగా ఉంటుంది, మనకి కాస్ట్ కూడా భాస్వరం ఎక్కువ, చాలా కాస్ట్లీ ప్రోడక్ట్ ఎన్పీకేల్లో భాస్వరం ఎక్కువ కాస్ట్ ఉంటుంది. సో మనం భూమిలో భాస్వరం ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని తగ్గించుకున్నట్టయితే మనకు పెట్టుబడి కూడా తగ్గుతుంది. ఈ విధంగా కూడా మనం ఈ న్యూట్రియంట్స్ అన్నీ కూడా వాడటం వలన, అది తగ్గించుకొని ఇది వాడటం వలన మిగతా ఉన్న పోషకాలన్నీ కూడా మొక్కకు అందు అందుబాటులోకి వస్తాయి. దానివల్ల మనకి ఖర్చు కూడా ఏమి ఎక్స్ట్రా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇది ఐఎన్ఎం అంటారు, ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ మేనేజ్మెంట్, సమగ్ర పోషక యాజమాన్య పద్ధతి. సమగ్ర పోషకాల యాజమాన్య పద్ధతి అనేది మేము తీసుకురావడం జరిగింది. ఇదే రైతులకి మేము ప్రతి రైతుకి చెప్పేది. మేము సాయిల్ శాంపిల్స్ తీసిన తర్వాత మళ్ళీ క్రాప్ వేసిన తర్వాత కూడా కంటిన్యూగా ఆ రైతు దగ్గరికి వీక్లీగా వారానికి కానీ పది రోజులకు కానీ వెళ్ళి ఆ క్రాప్ ఎలా ఉంది, ఎట్లా ఉంది, దానికి ఏమేమి డిసీజ్ ఉన్నాయి, ఏమేమి లోపాలు ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళకి రికమెండ్ చేసి ఆ క్రాప్ మంచిగా చూసి వాళ్ళకి అధిక దిగుబడులు వచ్చేటట్టుగా మేము చేయడం జరుగుతుంది ఓవరాల్గా. సో అయితే ఇది ఇవాళ చేసే కార్యక్రమం ఎందుకంటే మేము ఓన్లీ బిజినెస్ పర్పసే కాకుండా మాకు సామాజిక దృక్పథం కూడా ఉంది మా కంపెనీకి. అందుకని మేము ఆ కంపెనీ ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరం ఫౌండేషన్ డే రోజున, వ్యవస్థాపక దినం రోజున మేము ఇట్లా అనాథలకి, వృద్ధ వృద్ధులకి ఇలా వీళ్ళందరికీ కూడా అన్నదానం అన్నం అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే ఫార్మర్స్ కూడా మీటింగ్లు పెట్టి ఆ మీటింగ్లు పెట్టి ఇవన్నీ కూడా చెప్పి క్రాప్ వైజ్గా కానీ లేదంటే జనరల్గా కానీ ఈ ఐఎన్ఎం గురించి ఇవన్నీ చెప్పుకుంటూ వారికి మధ్యాహ్నం భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా అన్నదాతలకు కూడా మేము భోజనాలతో పాటు టెక్నికల్గా కూడా మేము వారికి అన్ని విధాలుగా సహాయపడుతున్నాం. సో ఇది మా కంపెనీ యొక్క హిస్టరీ. ఈ విధంగా మేము ప్రతి సంవత్సరం చేసుకుంటూ వస్తున్నాం. KHAMMAM జిల్లాకు వచ్చేటప్పుడు మాకు ఇక్కడికి వచ్చేటప్పటికి KHAMMAM అన్నం ఫౌండేషన్లో నూట రెండు వందల ఇరవై మందికి, అలాగే భద్రాచలం మానవ సేవ వాలంటరీ ఆర్గనైజేషన్లో నూట యాభై మందికి, ఇవాళ తల్లాడ దగ్గర మిట్టపల్లిలో ఫార్మర్స్ మీటింగ్ పెట్టాము, అక్కడ టూ హండ్రెడ్ మెంబర్స్, వీరందరికి కూడా మేము ఇవాళ భోజనాలు పెట్టడం జరిగింది. ఇది మా కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా మేము ఇదే ఫాలో అవుతూ ఉంటాము. సమ్మర్లో సాయిల్ శాంపిల్స్ తీయటం, తర్వాత హెల్త్ కార్డులు ఇవ్వటం, రైతుల్ని ఫాలో అప్ అవ్వటం, వాళ్ళకి సలహాలు ఇవ్వటం, వాళ్ళకి మంచి దిగుబడులు వచ్చేటట్టు చేయటం మా కార్యక్రమం. ఇది ఓవరాల్గా
రీసెర్చ్ డెవలప్మెంట్కి సంబంధించింది ఏరీస్ కంపెనీకి సంబంధించి భారతదేశంలో ఎక్కడెక్కడ ఉంది, ఇంకా కొత్త వంగ కొత్త ఉత్పాదక ఏమన్నా అడుగులు వేస్తున్నారా దానికి సంబంధించి?
చేస్తున్నారు. ఇప్పుడు బాంబేలో ఉందండి రీసెర్చ్ ఇది. అక్కడ ఇంతకుముందు మేము మొట్టమొదట మైక్రోన్యూట్రియంట్స్ తీసుకొచ్చినప్పుడు చిలేషన్లో వచ్చేసాం ఫస్ట్, తర్వాత స్ప్రే డ్రైడ్ ప్రోడక్ట్లు అని వచ్చాం, తర్వాత ఇప్పుడు మళ్ళీ హై డెన్సిటీ ప్రోడక్ట్స్ అని చెప్పేసి ఇప్పుడు ఆల్రెడీ ఎన్పికేలు ఆల్రెడీ ఇస్తున్న మార్కెట్కి వచ్చింది కొత్త ప్రోడక్ట్లు. ఇది ఇండియాలో ఏక ఎవరు తయారు చేయలేదు ఇంతవరకు హై డెన్సిటీ ప్రోడక్ట్ ఎన్పికేల్లో. తర్వాత ఇప్పుడు అది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్కి మళ్ళా ఈ మైక్రోన్యూట్రియంట్స్లో కూడా ఏది zinc, iron, manganese, magnesium, copper ఇవన్నీ కూడా వీటిని కూడా హైడెన్సిటీలోకి తీసుకురావాలనేది ఆలోచన ఉంది. అది ఇప్పుడే శాంపిల్స్ కూడా మేము మార్కెట్ మన ఎక్స్టెన్షన్ టీమ్ ద్వారా శాంపిల్స్ని చేపిస్తున్నాము, డిమాండ్ చేపిస్తున్నాము. అది రిజల్ట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఖరీఫ్ నుంచి కూడా మేము న్యూట్రియంట్స్లో కూడా మల్టీ మైక్రోన్యూట్రియంట్స్లో కూడా హైడెన్సిటీ ప్రోడక్ట్లు తీసుకురావాలనేది ఆలోచన ఉంది.
ఇప్పుడు ఏరీస్ కంపెనీకి సంబంధించి ప్రధానంగా ఐదు ఉత్పాదక వస్తువులతో ప్రారంభ వస్తు ప్రోడక్ట్లతో ప్రారంభమైనటువంటి వ్యవస్థ ఎనభై దాటి ఎనభై ఆరు వరకు వచ్చింది సార్.
ఐదు ప్రోడక్ట్లతోటి.
దీనికి సంబంధించిన ఇప్పుడు ముఖ్యంగా ఏ ఏ పంటలకి మీరు ఇచ్చేటువంటిది ప్రధానంగా మీకు మీ దగ్గర అందుబాటులో ఉంది రైతులకి?
ఇప్పుడు ఏంటంటే అండి, మాది వచ్చేటప్పటికి ఈ మైక్రోన్యూట్రియంట్స్ ఈ వాటర్ సాల్యుబుల్స్, హెచ్డిసి ఇవన్నీ అనేటప్పటికి ఇది ఏంటంటే ఏదో ఒక సీజన్లో ఒక పురుగు వస్తేనో లేకపోతే ఒక తెగులు వస్తేనో ఇది వస్తేనో వాడేది కాదు. ఇది ప్రతి సంవత్సరం తప్పనిసరిగా రైతు వాడాల్సిందే. అది తెగులు కాదు, దేనికి సంబంధం లేదు. మొక్క హెల్తీగా ఉండాలి. ఐఎన్ఎం ప్రాక్టీస్ చేయాలంటే ఇవన్నీ తప్పనిసరిగా వాడాలి. అందువలన ఏంటంటే ఇది మనం కంటిన్యూ ప్రాసెస్, ఇలా కొత్త కొత్త ప్రోడక్ట్లు వస్తూనే ఉంటున్నాయి. ఎప్పటికప్పుడు కొత్త కాంబినేషన్స్, న్యూట్రియంట్స్లో కూడా కొత్త కాంబినేషన్స్ ఇవ్వడం జరుగుతుంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చి అప్డేట్ అయ్యే కొందికి హై ఈల్డింగ్ వంగడాలు వస్తున్నాయి. సో దాన్ని బట్టి దానికి ఏ మళ్ళీ ఏ ఏ న్యూట్రియంట్ ఎక్కువ అవసరం ఉంది అనే దాన్ని కూడా వాళ్ళు ఆలోచించి అప్పుడు మళ్ళీ కొత్త ప్రోడక్ట్ని మళ్ళీ తీసు మార్కెట్కి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది.
సాధారణంగా భూసార పరీక్షలు అనేవి ప్రభుత్వాలు చేస్తుంటాయి.
అవును,
ప్రభుత్వ అధికారులు, వ్యవసాయ అధికారులు, extension officers, agriculture extension A E Os చేస్తారు. కానీ ఏరిస్ కంపెనీ ప్రతినిధులు భూసార పరీక్షలు పరీక్షలు చేయడం అనేది దీని వెనక అయితే రైతులను ఆకట్టుకునే విధానం, రైతుకి మేలు జరగాలన్న కాన్సెప్ట్.
తప్పనిసరిగా అండి. మీరు మంచి ప్రశ్న అడిగారు. ఇప్పుడు గవర్నమెంట్ చేస్తుందంటే వాళ్ళు సాయిల్ శాంపిల్స్ తీసుకుంటారు, వెళ్తారు, ఎప్పటికో నెలకు రెండు నెలలకు వాళ్ళు రిజల్ట్ వచ్చిందని ఏదో చేస్తుంటారు. కానీ మేము అట్లా కాదండి. మేము అక్కడే రైతు దగ్గరే రైతు దగ్గర రైతు ఇంటి దగ్గరే కూర్చొని అవన్నీ మా టెక్నికల్గా ఉన్న సామానంతా అక్కడ తీసుకెళ్ళి వారి ముందే మేము అనాలిసిస్ చేస్తాము. అది కూడా వారికి ముందే చూపించి అంతా కూడా అక్కడికక్కడ చేస్తాం కాబట్టి వారికి మా అనాలిసిస్ మీద కూడా నమ్మకం ఏర్పడుతుంది. అందువల్ల మా ద్వారా కూడా ఎక్కువ మంది రైతులు అనాలిసిస్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు.
కాబట్టి ఇది ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, దాదాపు ఐదు దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి ఒక నమ్మకమైనటువంటి నిబద్ధతతో కలిగినటువంటి ఒక క్రమశిక్షణగా ప్రభుత్వ గుర్తింపు పొంది ఒక క్రమశిక్షణతో నడుస్తున్నటువంటి ఒక ఏరిస్ కంపెనీ యొక్క వ్యవస్థ ఇది. రాబో రోజుల్లో మరిన్ని ఉత్పత్తుల్ని రైతులకు అందించేందుకు, అలాగే ముఖ్యంగా నేల తల్లి సంరక్షణే ఈ ఏరిస్ కంపెనీ యొక్క అసలైన లక్ష్యం అని చెప్పి Kinnerasani Agros private limited C E O Nallapaneni Baburao గారు తెలియజేస్తారు. కెమెరామెన్ వీరబాబుతో వనం నాగయ్య, KERATAM NEWS, Khammam.